మనలో చాలా మంది జీవచాపల్యాన్ని ఆపుకోలేరు. రోడ్డుపై నోరూరించే పదార్థం కనిపించగానే క్వాలిటీని పట్టించుకోకుండా టపీ టపీమని లాగించేస్తూ ఉంటారు. ఈ అలవాటు ఎంత మాత్రం సేఫ్ కాదు. రోడ్లపై తినుబండారాలమ్మే వారిలో చాలా మంది ఫుడ్ సేఫ్టీ ప్రమాణాలు పాటించరు. బండ్లపై ఫుడ్కు మీ ఆరోగ్యాన్ని బలిపెట్టకండి. అధికారులు జరిపే అడపదడప తనిఖీల వల్ల ఏ ప్రయోజనం ఉండడం లేదు. So be alert, don't eat street food.
సాయంత్రం అయిందంటే చాలు రోడ్లపై వాలిపోతారు. కనిపించిన ఫుడ్ సెంటర్ల మీద పడతారు. కంటికి బాగా కనిపించి అట్రాక్ట్ చేసిన ఐటమ్స్ నే ఎక్కువగా ఆర్డర్ చేసి ప్లేట్లకు ప్లేట్లు లాగించేస్తుంటారు. ఇది అన్ని ఊర్లలో జరిగే తంతే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కూడా వీధి వ్యాపారుల వద్ద స్థానిక జనం వాలిపోతుంటారు. వేడివేడి బజ్జీలు, చాట్, పానీపూరి ఇలా ఏదో ఒకటి నోట్లో వేసుకుంటూనే ఉంటారు. అయితే ఇలా రోడ్ల మీద దొరికే ఆహారం ఎంత మేరకు సేఫ్ అంటే ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఎక్కువ మంది వీధి వ్యాపారులు అమ్మే ఫుడ్లో నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదనే ఆరోపణలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే భీమవరం మున్సిపల్ ఆఫీస్లో ఇటీవల వీధి వ్యాపారులకు మెప్మా ఆధ్వర్యంలో శిక్షణ నిర్వహించారు. National Association of Street Vendors India అనే సంస్థ ఈ శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించింది. సుమారు 250 మంది చిరు వ్యాపారులు హాజరయ్యారు. వ్యాపారులు వ్యక్తిగత శుభ్రత పాటించాలి. ఆహారాన్ని తాకే ముందు, తాకిన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. గాయాలకు వాటర్ ప్రూఫ్ బ్యాండేజ్లు వేసుకోవాలంటూ పలు సూచనలు చేశారు ట్రైనర్స్.
ఇప్పుడు మాకు కొత్తగా ఇలా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు కొన్ని మీటింగ్ పెట్టారండి. కొద్దిగా మీరు పద్ధతిగా ఇలాగా కొన్ని హ్యాండ్స్ గ్లౌజులు అవి వేసుకొని చేయమంటున్నారు. అలాగే వాళ్ళు చెప్పేది కూడా బాగానే ఉందని మాకు మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా ఏదో SFI certificate ఒకటి ఇస్తానంటున్నారండి, ఫుడ్ సేఫ్టీ కంట్రోల్ సర్టిఫికేట్. అది ఆయిల్ అయితే మామూలుగా ఇన్నాళ్ళ లూజ్ ఆయిల్ వాడేవాళ్ళమండి. ఈ కరోనా తర్వాత మేము ప్యాకెట్ ఆయిల్లోకి వచ్చామండి. అది పామ్ ఆయిల్ అండి. ఎందుకంటే ఈ సన్ఫ్లవర్ అవి వాడితే కొద్దిగా నురగ ఎక్కువ వచ్చి కొద్దిగా టేస్ట్ కూడా కొద్దిగా మాకు తేడా వస్తుందని మేము గమనించామండి. ఫ్రీడంలో మామూలుగా ఇంట్లోకి అయితే పర్లేదండి. ఈ బజ్జీల కాటికి కూడా అదే పామ్ ఆయిల్ అయితే కొద్దిగా బాగుంటుందని మేము ప్యాకింగ్లోకి వచ్చామండి.
వ్యాపారం బాగా సాగాలంటే కొంత కలర్ కలపాల్సిందేనంటున్నారు వ్యాపారులు. కంటికి ఆకర్షణీయంగా ఉండకపోతే జనమెవ్వరూ కొనటానికి రారనేది వారి అభిప్రాయం.
అలాగే కలర్స్ కూడా మేము లైట్గా వాడతామండి. ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ అన్నది కొద్దిగా కలర్ఫుల్గా లేకపోతే కొద్దిగా ఎవరికి సాటిస్ఫాక్షన్ లేదు. దానివల్ల మేము టీ స్పూను కలర్ వాడాల్సి వస్తుందండి. మొత్తానికి వాడకుండా అయితే మీరు చూస్తానికి నీట్నెస్ ఉండదండి. అది ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ అన్నది మాదనే కాదు, ఏది ఫుడ్ ప్రతి దాంట్లో కలర్లు వాడుతున్నారు.
ఇక ఇడ్లీ పిండిని కూడా కొందరు కల్తీ చేస్తున్నారు. పిండిలో అన్నం, తినే సోడా, బేకింగ్ పౌడర్ కలుపుతున్నారు. దానివల్ల తాము నాణ్యంగా తయారు చేసిన ఇడ్లీల కన్నా వాటి కోసమే జనం ఎగబడుతున్నారని, అలా కల్తీ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు మరికొందరు.
చాలామంది మాకు కంప్లైంట్ చెప్తున్నారు, నువ్వు ఇలాగ అమ్మితే ఎలా కుదురుద్ది, నువ్వు ఇలా రేటు తగ్గించి ఇలా చెయ్యని. మేము అలా చేయమండి, మాకు రూపాయి డబ్బులు పోయినా పర్వాలేదు, మా వ్యాపారం పైకి రావాలనేసి మేము అలా చేసుకుంటున్నాం. కల్తీ అంటే కొంతమంది ఏంటంటే ఇడ్లీ మేమైతే రవ్వ ఒకటే మేము కలుపుకుంటామండి, ఇంకేం కలపము అందులో. కొంతమంది అయితే అన్నం కలుపుతున్నారు అని అంటున్నారు, తినే సోడా కలుపుతున్నాం అంటున్నారు, బేకింగ్ పౌడర్ కలుపుతున్నాం అంటున్నారు. ఆ ఇడ్లీ వచ్చిన దాన్ని బట్టి తెలుస్తుందండి అందులో ఏం కలిసింది. మా దగ్గర అయితే 15 సంవత్సరాలు బట్టి మేము చేస్తున్నామండి, ఇప్పుడు వరకు మాకు ఏ పేరు రాలేదండి.
సాధారణంగా స్ట్రీట్ ఫుడ్లో ఎక్కువగా కల్తీ జరిగే తినుబండారం పానీపూరి. ఇందులో కలిపేవన్నీ రసాయనాలే. ఎక్కువ మంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారులు కనీస శుభ్రత కూడా పాటించడం లేదని స్థానిక పానీపూరి విక్రేతలు ఆరోపిస్తున్నారు. వారి వల్ల తమ వ్యాపారాలు దెబ్బతింటున్నాయని వాపోతున్నారు.
వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు భీమవరం లోకల్ మున్సిపాలిటీ వాటర్ బాగానే ఉంటాయి, కానీ అదర్ స్టేట్లో కానీ ఇప్పుడు మన పెద్ద పెద్ద సిటీల్లో వాటర్ సరిగ్గా ప్రాసెసింగ్ దొరకదు. దొరకనప్పుడు వాళ్ళు దొరికిన వాటర్తోనే అడ్జస్టబుల్ చేసి చేస్తున్నారు. తద్వారా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ హైజీనిక్ అనేది చాలా చోట్ల పాటించరండి. ఎందుకంటే లోకల్గా మనం ఏ అలవాటు లేవు, కానీ అదర్ స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఏ ఒకటి నములుతా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కలర్స్ వాడతా. అవి ఆల్రెడీ కొన్ని వీడియోలు నెట్లో ప్లే అవుతున్నాయి, చేసే విధానంలో కూడా తేడా ఉంటుంది. నెక్స్ట్ మైదా కూడా బాగా ఎక్కువ వాడతారు. వాళ్ళు చేసే వాళ్ళు ఒకళ్ళు చేసిన పనికి ఒక 10 మంది చేసిన పనికి మిగతా వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఒక నా బిజినెస్సే కాదండి, ఎక్కడైనా ఏదైనా జరుగుతుంది, హోటల్స్లో కానీ ఎక్కడైనా కానీ. ఇదేమవుతుందంటే అందరి మీద పడుతుంది.
రోడ్లపై తినే పదార్థాలు అమ్మేవారే కాదు, హోటళ్ల వారు కూడా కల్తీకి పాల్పడుతున్నారు. ఇడ్లీ, బజ్జీ, మినపట్టు, పెసరట్టు ఇలా అన్నీ కల్తీమయం. ఈ ఫుడ్ తిని రోగాల బారిన పడుతున్నామంటున్నారు భీమవరం వాసులు. కల్తీ నూనెలు మరిగించి వాడటం, కలర్స్ ఉపయోగించడం వల్ల క్యాన్సర్ వస్తుందని, బ్లడ్ ప్రెషర్ పెరిగి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ముప్పుందంటున్నారు.
మన భీమవరంలో చూసుకుంటే స్ట్రీట్ ఫుడ్ చాలా ఎక్కువైపోయినాయి. అనుగుణంగా వాళ్ళు కూడా ఆయిల్స్ అవి కూడా సరిగ్గా వాడట్లేదు. దానివల్ల చాలా విపరీతమైన పరిణామం తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే మీకు తెలియదే ఉంది, 200 డిగ్రీస్లోని ఆ హీటులోని ఆ హీట్ చేయడం వల్ల ఏంటంటే డైరెక్ట్గా క్యాన్సర్ కారకాలు అవుతున్నాయి. చాలా కేసులు కూడా చూసాము. లేటెస్ట్గా ఏంటంటే కొలాయిన్ క్యాన్సర్ కూడా స్టార్ట్ అవుతుంది. బజ్జీలని, నెక్స్ట్ టైం స్ట్రీట్ ఫుడ్ చాలా ఉన్నాయి, పానీపూరి అని. ఎందుకంటే కొంచెం రూల్స్ రెగ్యులేషన్స్ అవి ఎలా ఉన్నాయైతే నేను దాని గురించి చెప్పలేను. కానీ అయితే ఈ హీట్ చేయడం వల్ల, మెంబర్ ఆఫ్ అలా చేయడం వల్ల డైరెక్ట్ క్యాన్సర్ వస్తుంది, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, హార్ట్ బ్లాక్స్ రావడానికి ఇవన్నీకి మూల కారణం ఆయిల్ అండి.
ఆహార పదార్థాలు విక్రయించే వారితో పాటు వాటితో తినుబండారాలు తయారు చేసి అమ్మేవారు కూడా ఫుడ్ సేఫ్టీ ప్రమాణాలు పాటించాల్సిందేనని, లేని పక్షంలో వారిపై కఠిన చర్యలుంటాయని ఫుడ్ ఇన్స్పెక్టర్స్ హెచ్చరిస్తున్నారు.
వారికి మేము చెప్పేది, వారికి మరియు హోల్సేల్ వ్యాపారస్తులకి, డిస్ట్రిబ్యూటర్స్కి, హోటల్ యజమానులకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ తప్పకుండా ఫుడ్ సేఫ్టీ నియమాలను పాటించాలి.
ఎవరు కూడా ఆహార పదార్థాలలో ఇతర రసాయనాలు అంటే రంగులు, ఇతర వస్తువులను వేసి తయారు చేయకూడదు. ఆహారం అనేది న్యాచురల్గా ఇవ్వాలి. కానీ ఈ మధ్యకాలంలో మేము భీమవరము, తాడేపల్లిగూడెం ఇతర మున్సిపాలిటీలో చాలా హోటల్స్ మేము పరిశీలించి వాటి మీద మేము చర్యలు తీసుకోవడం జరిగింది.
ఎన్ని హెచ్చరికలు చేసినా, మరెన్ని ఆంక్షలు పెట్టినా జిహ్వచాపల్యాన్ని నియంత్రించాల్సింది మాత్రం జనమే. తినే ముందు అవి ఎలాంటి చోట, ఎవరు ఎలా విక్రయిస్తున్నారు, కనీస శుభ్రత పాటిస్తున్నారా లేదా అన్నది పరీక్షించుకోవాల్సింది అల్టిమేట్గా వినియోగదారులే.